Hey all, welcome to mini vlog. ఇంకా బెంగళూరుకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈవినింగ్ అలా స్టార్ట్ అయ్యాము. వచ్చిన రోజు ఈ బ్యాగ్ అన్నీ ఎలా ప్యాక్ చేసుకొచ్చానో వెళ్ళేటప్పుడు కూడా అన్ని బ్యాగ్కి మంచిగా ప్యాక్ చేసుకుంటున్నాం. పెద్ద బాటిల్లో ఏంటంటే మటన్ సూప్ వేసుకున్నాను, తర్వాత మజ్జిగ సూర్య కోసం అనేసి మజ్జిగ వేసుకున్నాను. ఇంకా ఆంటీ సుగుంటలు చేశారు, అవి ఫుడ్ అంతా నైట్కి కూడా కావాల్సింది ఇక్కడే ప్యాక్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ వెళ్ళి కుక్ చేసే పని లేదు. ఆన్ the వేలో వచ్చేసి ఇక్కడ ఎప్పుడు మేము మంచిగా ఆకుకూరలు తీసుకుంటుంటాము. తక్కువ ప్రైస్ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటాయి. అసలు క్వాలిటీ క్వాలిటీ అంట కదా, సో ఇది అసలు నెంబర్ వన్ క్వాలిటీ అనేసి ఫ్రెష్ టు హోమ్ అంటే ఇది అంటారనమాట. అంత ఫ్రెష్గా తీసుకొచ్చారు. మాకు ఒక ఆకు కావాల్సింది, ఎందుకంటే ఆకు వచ్చి అక్కడ అవైలబుల్ లేదు. మళ్ళీ అవ్వ వెళ్ళి తీసుకొస్తానని చెప్పి అంత దూరం వెళ్ళారనమాట. బాగా ఏజ్ అయిన అవ్వే కానీ ఓపికగా వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చారు. సూర్య అయితే ఇలాంటి వాళ్ళ దగ్గర అస్సలు బేరం ఆడరు అనమాట. ఎందుకంటే వాళ్ళు మనకు మంచి క్వాలిటీ ఇస్తారు, వాళ్ళకి మోసం చేసేది ఇట్లాంటివన్నీ రావన్నమాట. సో అన్నీ ఏ ఆకు తీసుకున్నా పది రూపాయలు పదహైదు రూపాయలే అన్నారు. తను హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసి తను చేంజ్ కూడా తీసుకోవాలి, ఎందుకంటే మనకి మామూలుగా హండ్రెడ్ రూపీస్కి ఇన్ని ఆకులు రావన్నమాట. సో అందుకే ఇచ్చేసాను.